స్త్రీలు జడ ఎందుకు వేసుకుంటారు? జడకి మూడు పాయలే ఎందుకు అల్లుతారు? ఇప్పుడు అంటే ఫ్యాషన్ పేరిట జుట్టుని వదలివేయటం ఎక్కువ అయింది కానీ ఒకప్పుడు అందరూ మహిళలు వయసుతో సంబంధం లేకుండా జడ వేసుకునేవారు. ఈ జడ కూడా మూడు విధములుగా వేసుకుంటారు. రెండు జడలు వేసుకుంటే ఆమె ఇంకా చిన్నపిల్ల అని, పెళ్లి కాలేదని అర్థం. అంటే ఆ అమ్మాయిలో జీవ మరియు ఈశ్వర సంబంధం విడివిడిగా ఉందని అర్థము. ఒక జడ వేసుకుంది అంటే పెళ్లి అయిందని అర్థం. పెళ్లి అయిన ఆడపిల్లలు మొత్తం జుట్టుని కలిపి వేసి ఒకటే జడగా వేసుకుంటారు. అంటే ఆమె తన జీవేశ్వరుడిని చేరి వివాహం చేసుకుని భర్తతో కలిసి ఉంటోందని అర్థం. జుట్టుని ముడి వేసుకుని కొప్పులా పెట్టుకుంది అంటే ఆమెకు సంతానం కూడా ఉందని, అన్ని బాధ్యతలను మోస్తూ గుట్టుగా ముడుచుకుంది అని అర్థం. అయితే ఒక జడ వేసుకున్నా, రెండు జడలు వేసుకున్నా, చివరకు కొప్పు పెట్టుకున్నా కూడా జుట్టుని మూడు పాయలుగా విడతీసి త్రివేణీ సంగమంలాగా కలుపుతూ అల్లేవారు. ఈ మూడు పాయలకు అర్థాలు ఏంటంటే, మొదటి అర్థం తను, తన భర్త, తన సంతానం అని ఈ మూడు పాయలకు అర్థం. రెండో అర్థం సత్వ, రజ, తమో గుణాలు. మూడో అర్థం జీవుడు, ఈశ్వరుడు, ప్రకృతి. అమ్మాయిలు వేసుకున్న జడని బట్టి వారు వివాహితులా, అవివాహితులా, పిల్లలు ఉన్నవారా, పిల్లలు లేనివారా అనేది తెలిసిపోయేది. ఇంత అర్థం ఉంది కాబట్టే మన సంస్కృతి సంప్రదాయాలు నేటికీ పూజింపబడుతున్నాయి. పాశ్చాత్య సంస్కృతి పేరిట మనమే వాటిని పాడుచేసుకుంటున్నాం. జుట్టు విరబోసుకుని ఉండటం అరిష్టం. జ్యేష్ఠాదేవిని ఆహ్వానించినట్టే.